బాహుబలి మర్రిచెట్టు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో చిట్టి చిలకమ్మ ఉండేది. ఆ చిలుక తన మిత్రులతో కలిసి అడవంతా తిరుగుతూ తనకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుని ఆనందంగా తినేది. అది ఎప్పుడూ అందరితోనూ కలిసిమెలిసి హాయిగా జీవించేది. ఒకనాడు అడవికి వేటగాడు ఒకడు వచ్చాడు. చెట్టు కొమ్మపై ఒంటరిగా కూర్చుని ఉన్న చిలుకను చూశాడు. వెంటనే బాణాన్ని తీసి గురిపెట్టి వదిలాడు. అయితే ఆ బాణం చిలుకకు గుచ్చుకోలేదు. కాని దాని రెక్కను తాకుతూ వెళ్ళింది. దాంతో రెక్కకు బలమైన గాయం అయింది. వేటగాడిని చూసిన చిలుక చెట్టుపై నుండి ఎగిరిపోయింది. వేటగాడు కొంత దూరం వెంబడించినా అది అందకుండా దూరంగా వెళ్లిపోయింది. గాయపడిన రెక్కతోనే ఆకాశంలో ఎగురుతున్న చిలుకకు ఇక తాను ఎంతో దూరం ఎగరలేనని అర్థమైంది.
ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇక్కడ నాకు తెలిసిన మిత్రులెవరూ లేరు. నేను తిరిగి నా గూటికి ఎలా చేరుకోగలను
అనుకుంటూ బాధపడసాగింది. అప్పుడే తన ప్రక్కగా కాకి ఒకటి ఎగురుకుంటూ రావడం గమనించింది.
కాకి మిత్రమా, నన్ను నా గూటికి చేర్చి సహాయపడవా
అని అడిగింది.
అమ్మో, ముందు నాకు చాలా పనుంది. ఇప్పుడు నీకు సాయం చేయడం కుదరదు.
వస్తాను అని వేగంగా ముందుకు వెళ్ళిపోయిందది. గాయపడిన రెక్కతో ఎగరడం కష్టం గనుక ఇక అక్కడే ఏదైనా ఓ చెట్టు మీద విశ్రాంతి తీసుకోవాలనుకుంది చిలుక.
మామిడి చెట్టు మిత్రమా, నీ కొమ్మపై వాలి నేను కాసేపు విశ్రాంతి తీసుకోనా
అని అడిగింది.
ఆహా, అందరూ వాలడానికి నేనే ఖాళీగా దొరికానా? వెళ్ళి వెళ్ళి ఇక్కడి నుంచి.
అంటూ కోపడిందా మామిడి చెట్టు. అలా బాధతోనే ఎగురుకుంటూ చిలుక జామ, అరటి, నారింజ లాంటి చాలా చెట్లను బ్రతిమాలింది. అవేవీ కూడా దానిని దగ్గరికి రానీయలేదు.
నాకు ఎవ్వరూ సహాయపడడం లేదు. ఇక్కడ నాకు మిత్రులే లేరు
అంటూ కన్నీళ్లు పెట్టుకుంది చిలకమ్మ. అప్పుడే దగ్గరలో ఉన్న మర్రి చెట్టు, చిలుక మిత్రమా, బాధపడకు. నేను నీతో స్నేహం చేస్తాను. నా కొమ్మలపై బోలెడు గూళ్ళు ఉన్నాయి. నీకు నచ్చిన గూటిలో ఎంతకాలమైనా ఆనందంగా ఉండొచ్చు అన్నది. అప్పటికే ఎగరలేక అవస్థలు పడుతున్న చిలుక ఆ మాట విని పట్టరాని సంతోషంతో వెళ్లి మర్రి చెట్టుపై చేరింది. అప్పుడే వనదేవత ప్రత్యక్షమై,
ఓ మర్రి చెట్టు, నీవు చేసిన సహాయం చాలా గొప్పది. నీ మంచితనానికి నేను బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను. ఇక నుంచి నీవు బాహుబలిలా చాలా బలవంతుడివై కొన్ని వందల ఏళ్లు బ్రతుకుతూ రకరకాల పక్షులకు ఆశ్రయాన్నిస్తూ ఆనందం పొందుతావు
అని వరాన్ని ప్రసాదించింది. ఆనాటి నుండి మర్రి చెట్లు చెట్లు అన్నింటిలోకి బాహుబలి అనిపించుకుంటూ రకరకాల పక్షులకు నీడను ఇస్తూ వస్తున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మంచివారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. కోడి కుక్క స్నేహం కథ.
అనగనగా ఒక ఊరిలో కోడి కుక్క ఉండేవి. అవి రెండూ ఒకే యజమాని దగ్గర ఉండడంతో రెండింటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అవి రెండూ ఊరిలో కలిసి తిరిగేవి. ఆహారాన్ని కలిసి పంచుకుని తినేవి. వాటి స్నేహాన్ని చూసి ఊరిలో ఉన్న మిగిలిన జంతువులు, పక్షులు ఆశ్చర్యపోయేవి. ఒకరోజు కోడి కుక్క దగ్గరలో ఉన్న అడవిలోకి షికారికి బయలుదేరాయి. అడవిలో చాలాసేపు సరదాగా తిరిగాయి. అడవిని చూడడం మొదటిసారి కావడంతో వాటికి చాలా ఆనందంగా అనిపించింది. అలా మైమరిచి వెళుతూ వెళుతూ ఉంటే చీకటి పడిపోయింది.
అరే, చీకటి పడింది, మనం గమనించనే లేదు
అంది కోడి. ఇప్పుడెలా? అడవి జంతువులు వస్తాయో ఏమో అని భయపడింది కుక్క. కోడి తెలివిగా దగ్గరలో ఉన్న చెట్టు మీదకెక్కి కూర్చుంది. కుక్కేమో చెట్టు తొర్రలో దాక్కుంది. కొంతసేపటికి ఒక నక్క అటువైపుగా వచ్చింది. ఆహారం ఏమైనా దొరుకుతుందేమో అని అక్కడే చాలాసేపు కాచు కూర్చుంది. ఇక అక్కడే ఉండి లాభం లేదనుకుని వెళ్ళిపోతున్న నక్కకు చెట్టు మీద కూర్చున్న కోడి కనిపించింది. ఆ కోడిని చూడగానే దానికి నోరూరింది.
కోడమ్మా కోడమ్మా, నా కోసం ఒక పాట పాడవా
అని అడిగింది. అంటూ కోడి పాట పాడింది. తన మిత్రుడి కోత వినగానే ఏదో ప్రమాదం పొంచి ఉన్నదని చెట్టు త్వరలో ఉన్న కుక్క జాగ్రత్త పడింది.
కోడమ్మా కోడమ్మా, చెట్టు దిగి వచ్చి పాడవా? నీకు మంచి బహుమతి ఇస్తాను
అంది నక్క. నక్క మోసం కోడికి అర్థమైంది.
నక్కబావా నక్కబావా, నా కాళ్ళు నొప్పుగా ఉన్నాయి, నేనిప్పుడు దిగలేను. నా ఇంకో స్నేహితుడు చెట్టు త్వరలో ఉన్నాడు, వాడిని అడుగు, బాగా పాడతాడు
అంది కోడి తెలివిగా.
ఓహో, త్వరలో మరొకడు ఉన్నాడా? ఎంచక్కా ముందు వాణ్ణి తిని ఆ తరువాత నీ సంగతి చూస్తా
అనుకుని నక్క ఆనందంగా చెట్టు త్వరలో మూతిపెట్టింది. లోపల ఉన్న కుక్క వేగంగా నక్కను గట్టిగా కరిచింది.
చచ్చాన్రో దేవుడోయ్
అని అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీసింది నక్క. తెల్లవారగానే రాత్రి జరిగినది తలుచుకుని నవ్వుకుంటూ కోడి కుక్క సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాయి. కుంటి గాడిద. కృష్ణాపురం అనే ఊర్లో ఓ బట్టల వ్యాపారి ఉండేవాడు. అతడి దగ్గర గాడిద ఒకటి ఉండేది. అతడు రోజు ఆ గాడిద మీద బట్టల మూటలను వేసుకుని వెళ్లి ఊరూరా తిరిగి అమ్మేవాడు. ఆ గాడిద కూడా ఎంత బరువునైనా మోసేది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడడం వలన లాభాలు బాగా వచ్చేవి. తన వ్యాపార అభివృద్ధికి సహకరిస్తున్న ఆ గాడిదంటే అతడికి చాలా ఇష్టం. అందుకనే దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఓసారి వ్యాపారి పెద్ద మొత్తంలో బట్టల కొనుగోలు నిమిత్తం పొరుగు దేశం వెళ్లవలసిన పని పడింది. ఆ సమయంలో ఊరూరా తిరిగి బట్టలు అమ్మడానికి ఆ గాడిద బాగోగులు చూసేందుకు ఒక పనివాడిని నియమించాడు.
దాని పూర్తి బాధ్యతలు అతనికి అప్పగించి పొరుగు దేశం వెళ్లిపోయాడు వ్యాపారి. కొంతకాలానికి తిరిగి వచ్చిన ఆ వ్యాపారి తన గాడిద కుంటుతూ నడవడం గమనించాడు. తను ఎంతో ఇష్టంగా చూసుకునే గాడిద అలా కుంటుతూ కుంటుతూ నడవడాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. పనివాడిని అడిగినా ఆ విషయం గురించి తనకు ఏమీ తెలియదన్నాడు. తరువాత ఆ వ్యాపారి ఆ గాడిదను ఎంతోమంది వైద్యులకు చూపించాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. గాడిదను చూసిన ఏ వైద్యుడు అదెందుకలా కుంటుతుందో కారణం కనిపెట్టలేకపోయారు. అలా కొంతకాలం గడిచిన తరువాత ఆ ఊరికి ఓ సాధువు వచ్చాడు. మహాజ్ఞాని అయిన సాధువు తన గాడిద ఎందుకు కుంటుతుందో చెబుతాడని నమ్మిన ఆ వ్యాపారి అతడి వద్దకు గాడిదతో సహా వెళ్ళాడు. విషయమంతా విన్న ఆ సాధువు, ఈ గాడిద ఆలనా పాలనా చూసుకునేవాడిని ఇక్కడికి తీసుకురండి అన్నాడు. వెంటనే వ్యాపారి అతడిని రప్పించాడు. పనివాడు వస్తుండగా చూసిన సాధువు, నాయనా, నీ గాడిదకి ఈ కుంటితనం ఏదో జబ్బు వల్ల వచ్చింది కాదు. అదిగో అతన్ని చూసావా? అతను కుంటివాడు. రోజు తనతో ఉండే వ్యక్తిని ఇది అనుకరించడం వల్లనే ఆ కుంటితనం వచ్చింది అంటూ వివరించాడు. నిత్యం మనతో ఉండేవారి ప్రభావం మనపై ఎక్కువగా ఉంటుంది. నీ గాడిద కుంటితనం మానాలంటే దాన్ని చూసుకునే వ్యక్తిని కూడా మార్చాల్సిందే అని తేల్చి చెప్పాడు సాధువు. అంతా విన్న వ్యాపారి వెంటనే పనివాడికి మరో బాధ్యత అప్పగించి ఆ గాడిదపై బట్టలు వేసుకుని ఇంటింటికి తిరుగుతూ తనే అమ్మసాగాడు. కొంతకాలానికి ఆ గాడిద యజమానిని అనుకరించి మామూలుగా నడవడం మొదలుపెట్టింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన చుట్టూ ఉండేవారి ప్రభావం మనపై తప్పనిసరిగా పడుతుంది. పులిపిల్లల వేట. ఒక అడవిలో ఒక పులి ఉండేది. దానికి రెండు పిల్లలున్నాయి. ఆ పులి పిల్లలు బాగా అల్లరి చేసేవి. తల్లి పులి రోజు తన పిల్లలకి కాసేపు వేట నేర్పించేది. చిన్న చిన్న జంతువులను ఎలా వేటాడాలో తర్ఫీదు ఇచ్చేది. అవి అలా రోజంతా అడవిలో తిరిగి సాయంత్రానికి వాటి గుహకి చేరేవి. ఒకరోజు తల్లి పులి తన పిల్లల్ని వెంటబెట్టుకుని వేట కోసం బయలుదేరింది. కొంత దూరం వెళ్ళాక అవన్నీ ఒక చెట్టు చాటున మాటు వేశాయి. దూరంగా కనిపిస్తున్న పొదలను చూపిస్తూ,
అదిగో ఆ పొదల వెనక ఒక జింక ఉంటుంది. అది ఆహారం కోసం బయటకు వస్తుంది. ఆ జింక కనిపించగానే మీలో ఎవరైనా ఒక్కరు అమాంతం దూకి దాని మీద దాడి చెయ్యాలి
అని పిల్లలతో చెప్పింది తల్లి.
అమ్మా, నేను వెళ్తాను, నేను దాడి చేస్తాను
అంటూ ఉత్సాహంగా అరిచింది చిన్నదైన పులిపిల్ల.
సరేలే, నువ్వే ముందు దూకు
అని అనుమతి ఇచ్చింది తల్లి పులి. అవి అలా చాలాసేపు ఎదురు చూస్తూనే ఉన్నాయి. చూసి చూసి నీరసం రావడంతో,
ఇంకా జింక రావడం లేదేంటమ్మా
అని అడిగిందా పులిపిల్ల.
వేటకు కావలసింది ఓపిక. మనం ఆహారం కోసం ఎంతసేపైనా ఎదురు చూస్తూనే ఉండాలి
అంటూ ఉత్సాహపరిచింది తల్లిపులి. కొంత సమయం తరువాత జింక పొదలమాటు నుంచి బయటికి వచ్చింది. దాన్ని చూసి చూడగానే రెండో పులిపిల్ల అమాంతం ముందుకూరికింది. అయితే జింక మాత్రం పులిరాకను వెంటనే పసిగట్టింది. పులిపిల్లకు చిక్కకుండా వాయువేగంతో పరుగు తీసింది. పులి దాన్ని చాలా దూరం వెంబడించింది. కాని చూస్తూ చూస్తూ ఉండగానే అది ఇక పులిపిల్లకు అందనంత దూరం వెళ్లిపోయింది. చివరకు గుబురు పొదల్లోకి దూరి మాయమైపోయింది. ఇక చేసేది లేక ముఖం వేలాడేసుకుని తల్లి దగ్గరకు తిరిగి వచ్చిందది. ఖాళీ చేతులతో రావడంతో పెద్దదైన పులిపిల్ల దానిని వేలాకోలం చేస్తూ ఆట పట్టించింది. తన అన్న కూడా హేళన చేయడంతో అవమానంగా భావించిన పులిపిల్ల,
అమ్మా, నాకు అసలు వేటాడడం రాదేమో అమ్మా. అంత చిన్న జింక పిల్లను కూడా పట్టుకోలేకపోయాను చూడు.
అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. తల్లిపులి పిల్లను ఓదారుస్తూ ఇలా అన్నది.
లోపం నీలో లేదు. నువ్వు నీ తమాషా కోసం దాని వెనక పరిగెత్తావు. అదేమో తన ప్రాణాలు రక్షించుకునేందుకు పరుగులు పెట్టింది. నిజంగా చూడు, నీ సరదా కంటే దాని ప్రాణాలు బలమైనవి. అందుకని నీకంటే అదే వేగంగా పారిపోగలుగుతుంది. ఒకసారి నీ కడుపు ఆకలితో మాడిందనుకో, అప్పుడు నువ్వు ఇలాంటి జింకలని ఎన్నింటినైనా వేటాడగలవు.
తల్లి చెప్పిన మాటల్లో నిజాన్ని గ్రహించాయి ఆ పులిపిల్లలు. తరువాత చీకటి పడుతుండడంతో అవన్నీ గుహ దగ్గరకు బయలుదేరాయి.